భవిష్యత్ కరాలకి స్ఫూర్తి ప్రాణం పోతుందని తెలిసిన నమ్మిన ఆశయాల కోసం నమ్ముకున్న పేద ప్రజల జీవితాల కోసం నిలబడ్డటువంటి గొప్ప వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు వంగవైకి మోహన్ రంగా గారు రంగా లాంటి వ్యక్తుల స్ఫూర్తిని పొంది ప్రజల తరఫున ఎలా పోరాటం చేయాలో సమస్యలకు ఎలా పరిష్కారం చూపించాలో తెలుసుకున్నటువంటి మాలాంటి వ్యక్తులకి రంగా గారి ఎప్పటికీ స్ఫూర్తి ఎప్పటికీ స్ఫూర్తి సమయం అనుకూలంగా లేకపోయినా బలవంతులు రాజ్యం ఏలుతున్న ఆశయాల కోసం ఎలా నిలబడాలో తెలియజేసినటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు వంగవీటి మోహన్ రంగా గారు విద్యార్థులకు సమాజం పట్ల బాధ్యత ఉండాలి జరుగుతున్న అన్యాయాల మీద ప్రశ్నించాలి అని యువ రక్తాన్ని మేల్కొల్పి విద్యార్థి సంఘాల సంఘాలని పెంచి యువకుల్ని బాధ్యత కలగ పౌరులుగా తీర్చి గొప్ప వ్యక్తి అటువంటి గొప్ప వ్యక్తి అందరి వాడు కానీ సమాజంలో ఒక వర్గానికి మాత్రమే పరిమితం చేయడం వెనుక ఖచ్చితంగా రాజకీయ కుట్ర ఉంది రాజకీయ కుట్ర ఉంది రంగా గారి ఉద్యమ వారసత్వాన్ని మాలాంటి వ్యక్తులు అందిపుచ్చుకొని అనేక సందర్భాల్లో ప్రజల తరఫున వారి సమస్యల పరిష్కారం కోసం పోరాటం చేశాం మేమందరం కూడా రంగా గారి ఉద్యమ వారసులుగా మేమందరం అనేక సందర్భాల్లో పోరాటం చేశాం ప్రజలకు అండగా నిలబడ్డాం కానీ రంగా గారి జీవితాన్ని ఆమె ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి వ్యక్తులు మాత్రం కుటుంబ వారసులుగానే మిగిలిపోతా ఉన్నారు కుటుంబ వారసులుగానే మిగిలిపోతా ఉన్నారు రంగా గారితో సహా దశాబ్దాలుగా కాపు సామాజిక వర్గం పోరాటం చేస్తున్న రిజర్వేషన్ అంశం మీద వారి కుమారుడు ఇంతవరకు ఒక్క మాట కూడా మాట్లాడతారు దశాబ్దాలుగా రంగా గారు కూడా పోరాటం చేశారు కాపు సామాజిక వర్గానికి రిజర్వేషన్లు కావాలని అటువంటి అంశం మీద ఒక్క మాట కూడా వాడు కుమారుడు మాట్లాడట్లా విగ్రహ ఆవిష్కరణలు చేస్తూ వారస్వాడిని నేనే అని మాట్లాడుకునేటువంటి రాధా గారు రంగా గారి ఆశయాలు అమలు వచ్చినప్పుడు మాత్రం తల పక్కకు తిప్పుకుంటా ఉన్నారు రంగా గారి కుటుంబానికి దశాబ్దాలుగా అండగా నిలబడుతున్న ఆయన అనుచరులకు కానీ భుజాల మీద మోస్తున్నటువంటి కాపు సామాజిక వర్గానికి కానీ తోడుగా ఉంటున్న బరుగు బలహీన వర్గాలకు కానీ రంగా గారి కొడుకు రాధా గారి ఆలోచన మాత్రం అర్థం కావాలి కాపు సామాజిక వర్గ హక్కుల పోరాటంలో గారు ఎక్కడ నోరి కాపు సామాజిక వర్గ నేతల్ని అనగదొక్కుతున్నప్పుడు కూడా ఆయన ఒక్కసారి కూడా బయటికి రాల బడుగు బలహీన వర్గాల కోసం ఏనాడు స్పందించాల అయినా సరే ఈ వర్గాలన్నీ కూడా రాధా గారిని అభిమానిస్తూనే ఉన్నాయి రంగా గారు లాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రజా సమస్యల కోసం పోరాటం చేశారు కానీ ఆయన వారసుడి అని చెప్పుకునేటువంటి రాధాకృష్ణ గారు మాత్రం ఏ రోజు కూడా ప్రజా సమస్యల పట్ల గాని కాపు సామాజిక వర్గ సమస్యల పట్ల గాని ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం నిజంగా నాలాంటి వ్యక్తులకి బాధ కలిగిస్తుంది ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి వారసుడుగా రాధాకృష్ణ గారు ఏనాడు ప్రజా సమస్యల పట్ల గాని ప్రజా సమస్యల పరిష్కారం కోసం గాని ఆయన ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం నాలాంటి రంగా గారి అభిమానులకి నిజంగా బాధ కలిగిస్తుంది ఎప్పుడు విగ్రహ ఆవిష్కరణలకి ఎన్నికల సందర్భంలో సీటు కోసమే తప్పించి ఏ రోజు ప్రజల కోసం గాని ఆయన పోటీ చేసిన నియోజకవర్గ ప్రజల సమస్యల పట్ల గాని రాధాకృష్ణ గారు స్పందించకపోవడం నిజంగా అంటే రంగా గారి అభిమానులకి చాలా బాధ కలిగిస్తుంది చాలా బాధ కలిగిస్తుంది ఈరోజు రాధా గారు అధికారంలో ఉన్న పార్టీలో ఉన్నారు రంగా గారి పేరు మీద ఒక చిన్న జిల్లా ఏర్పాటు గురించి కానీ ఒక సంక్షేమ పథకం పేరు పెట్టించడం మీద కాని ఒక స్మృతివనం ఏర్పాటు మీద కాని మాట్లాడకుండా కేవలం ఆయన పదవి గురించే మాట్లాడుకుంటున్నారంటే నిజంగా ఇది నాకైతే చాలా ఆశ్చర్యానికి విస్మయానికి రంగా గారికి మాత్రం బడుగు బలహీన వర్గాల తరఫున పోరాటం చేశారు ప్రాణాలు అర్పించారు కానీ రాజాగారు మాత్రం పెట్టుబడిదారుల కోసం పెత్తందారుల కోసం వైట్ కాలర్ నేరస్తుల కోసం నిలబడినటువంటి ఉదాహరణలో కో ఉన్నాయి కో ఉన్నాయి ఆయన వ్యక్తిగత పరమైనటువంటి అంశాల గురించి పదవుల గురించి మాట్లాడుతున్నారు కానీ మాట్లాడుకుంటున్నారు కానీ వెళ్ళి ఈ రోజున కాపు సామాజిక వర్గ అభివృద్ధి సంక్షేమం మీద నిజంగా మాట్లాడకపోవడం నాకు చాలా బాధ కలిగిస్తుంది చాలా బాధ కలిగిస్తోంది మేము రంగా గారి లాంటి పోరాట యోధుణ్ణి చూసి స్ఫూర్తి పొంది అనేక ప్రజా సమస్యల మీద పోరాటం చేశాం ఇంకా పోరాటం చేస్తానే ఉన్నాం ఈ రోజున మాకు పదవిందా కానీ మాకు సీటు రాకపోయినా ఏడు నెలలుగా ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తాం బుడమేరు వరదల సమయంలో బయట ఉన్నాం నిన్న చెక్కంపుడు రైతుల కోసం పోరాటం చేశాం మల్లవల్లి భూముల్ని సందర్శించాం ప్రేమోన్మాది ఘటనలో ఇదే ప్రాంతంలో ప్రేమోన్మాది ఒక తండ్రి